నేనైతే రాత్రి పులావ్ అండి ఇది వెయిట్ చేస్తున్నాను తినటానికి. నిన్నటి కంటే ఇవాళ వెయిట్ చేసుకున్న తిన్న పులావు చాలా బాగుండిద్ది, చాలా టేస్టీగా ఉండిద్ది. నిన్నటి పులావ్ వేడి చేసుకుని తింటే వేడైపోయింది, తిందాం. హాయ్ బోల్ చాందిని. చూడండి, ఈ బుడ్డమ్మాయి ఎవరు అని అడుగుతున్నారు. ఈ అమ్మాయి మా అక్కోళ్ళ అమ్మాయి అండి. సెలవులకైతే వచ్చింది. టైం చూసారా, 11 అయింది. వాళ్ళ మా అబ్బాయి అయితే లేడు, ఇంకా వాళ్ళ నాన్నమ్మట షాప్ కాడికైతే వెళ్ళాడు. ఇక్కడ మా అమ్మాయి ఏం చేస్తుందో చూద్దాం పదండి. వాటర్ పెట్టుకుంటా ఉండిద్ది ఏమన్నా పని చేయటానికి. ఇక్కడ వచ్చి అంట్లు సర్దుతుంది. నిన్న తోమిన అంట్లు అయ్యి సరకు, నిన్న తోమిన అంట్లు సర్దుతుంది. ఇప్పుడే ఇల్లు ఊడ్చింది. ఇంకా తన పని అదే. క్యా ఖాతి
Very samosa.
ఖాతి ఖానా ఖాతీని కాలేజా. ఈ సమోసాలు ఆయన అయితే రోజు వస్తాడండి 11ంటికి ఆ టయానికి. వాళ్ళ మా బుడ్డమ్మాయికి సమోసా తినాలనిపించింది, ఇంకా తనైతే సమోసా తెచ్చుకుంటుంది. పొద్దున్నే అయితే రాగి జావ తాగుతాం కదండి, ఇంకా రాత్రి పులావ్ ఉంది. ఇవాళ అయితే రాగి జావ అయితే కాయలేదు నేను. छोड़ू छोड़, जलता है, पकड़ लेने तो दौड़ दो, बस बस अंगले पड़ते हैं हबिया ले चलता है नहीं, चल।
मिर्ची डालेंगे।
तू खाती नहीं ना, उसका डाले। अच्छा है, अच्छा नहीं मैं कहीं ली। अच्छा है, दो खाती एक खाती, मैं एक खाना दो भी खाती। ఏ రెండు తినిద్దంట, చూద్దాం. ఆమె తినకపోతే కదా తన పని చెప్పి ముక్కులు ఏలి పెట్టుకునిద్ది, వదిలేసిద్ది, ఎవరు తింటారు? ఇదే ఇంకా మా అమ్మాయి టిఫిన్ ఇవాళ అన్నం తిందంట. गरम है ना, थोड़ी में तेरे वास्ते चलता है नहीं, ठंडा होने दे। హాయ్ బోలి.
హాయ్. చికెన్
గోంగూర కూడా లేదండి, నేను ఒక్కటనే గోంగూర తీసుకుంది. మా ఇంట్లో ఎక్కువ తినరు. లేదు గోంగూర ఉంటే ఇంకా బాగుండేది. రాత్రి పులావ్ వేడి చేసుకుని తింటే ఇలా కూడా బాగుండిద్ది, ఎందుకంటే మనం చికెన్ బిర్యానీ కాబట్టి ఇది.
నిన్న అంటే ఇవాళ ఎక్స్ట్రా టేస్ట్గా ఉంది పలావ్. अच्छा है चांदनी, अच्छा नहीं <laughs> ठीक है. ఇక్కడ మా అమ్మాయి ఏదో చేస్తుందండి, చూద్దామండి. ఏమేమి వేసా అందులో?
వీట్ वो क्या कहते हैं, శనగపిండి, శనగపిండి,
గోధుమ పిండి,
గోధుమ పిండి, పసుపు, పాలు.
పచ్చిపాలు అవి వేసిందండి ఇందులో. ఇప్పుడు ఏం చేసిద్దో చూద్దాం. పాలు ఎక్కువ అయిపోయింది ఇందులో. అట్లా గట్టా అతని ఇలా అసలు దేనికి ఇది, ఎందుకు, ఏమిటి?
ఇది ఫేషియల్ హెయిర్ని రిమూవ్ చేస్తుంది, బాడీ మీద హెయిర్ని కానీ రేజర్స్ యూజ్ చేయకుండా. 100 ఇయర్స్ బ్యాక్ ఇలానే యూజ్ చేసేవారు.
ఫస్ట్ టైం ట్రై చేస్తున్నావు ఇప్పుడు నువ్వు ఇది. ఇలాంటి అన్ని ప్రయోగాలు చేస్తూ ఉండిద్దండి మా అమ్మాయి. నేనైతే ఏం పట్టించుకోను, ఆమె అన్ని హెయిర్ కానీ, హెయిర్ చూసారా, హెయిర్ కేర్ కానీ ఫేస్కి కానీ మొత్తం ఆమె చేసుకుంటా ఉండిద్ది. దానిలో కదా పలసగా అయింది. ఇప్పుడు ఏం వేస్తా అందులో?
గోధుమ పిండి కొంచెం వేస్తాం.
కొంచెం వేసింది, పలసగా ఉందని ఇంకొంచెం వేయాలంట. ఇంకొంచెం గోధుమ పిండి వేసింది, కలుపుతుంది మళ్ళీ. చూద్దాం మొత్తం కలిపినాక ఎలా చేసిద్దో. ఫేస్ మీద ఇంటికి పోతే అంట అసలు ఉన్నాయా లైట్గా ఇక్కడ ఇక్కడ కనపడుతున్నాయి. చూద్దాం వాడినా.
పేస్ట్.
పేస్ట్ క్యా హోయా?
బాలాన్ని
ఇంకా
ऐसा करते नहीं, लगड़ते करते
ఎందుకు వచ్చింది దీంతో? ఏందో ప్రయోగాలు. దాంట్లో హనీ వేస్తారేమో. వేస్ట్ చేసింది చూసారా. ఇలాంటి ప్రయోగాలన్నీ ఏమే చేస్తూ ఉండిద్ది. ఇంట్లో పిండిలో వాడదాము అది ఇది చేస్తూ ఉండిద్ది.
Maybe.
ఏది చేసావా? రాలేదా? చెయ్యి, ఏమైంది?
ఒక్క జుట్టు రాలా.
యూట్యూబ్లో చూసి అన్ని ప్రయోగాలు చేస్తే అంతే ఉండిద్ది.
हेम लगा एक मालो हेम हेम लग रहे ये सब भी वाला है।
అలా వచ్చినాయి అంట ఇంటికిలన్నీ, ఇంకేమో రాలేదంట.
Maybe.
ఫెయిల్ అయిపోయింది. అయితే అదేదో తినేది అనుకొని నాకు కొంచెం ఇవ్వ తింటాను ఆకలిస్తుంది అంటుంది. క్యాగే ఖాతీవో సీదా బోలు. ఇదిగోండి ఇప్పుడే మా అత్తయ్య వచ్చారు. హాతలో పొలానికి వెళ్ళి వచ్చారు. కాటిక మా అమ్మాయి ఎప్పటి నుంచి అడుగుతుంది పట్టిన కాటిక తీసుకురమ్మని. ఒకసారి తీసుకొస్తే నేను ఏదో డబ్బా అనుకుని పడేసాను, మళ్ళీ అడిగిందని మళ్ళీ తెచ్చారు. అది మీరు కావాలంటే చెప్పండి, మా అత్తయ్య చేత వీడియో తీపిస్తాను. కాటిక ఇది ఆ ముందు వీడియో చూసే వాళ్ళకే తెలిసిద్ది. కాటిక పట్టిన కాటిక అదైతే. ఇది మామూలుగా అయితే పట్టరు, ఎవరు లేనప్పుడు పట్టాలంట ఇంట్లో మగాళ్ళు వాళ్ళు. అది వచ్చేటప్పుడు పచ్చళ్ళు తెచ్చారు మా అత్తయ్య వచ్చేటప్పుడు. టమాటా పచ్చడి, పొడికారం. మేము కొంచెం ఎక్కువ తినము పచ్చళ్ళు, తక్కువే, అందుకనే కొంచెం కొంచెం తెచ్చారు. కావాలంటే మళ్ళీ తీసుకొస్తా ఉంటారు. టమాటా పచ్చడి, కారం ఏమో మిరగాయలు మేము తినము ఎక్కువ, కొన్ని తీసుకొచ్చారు తినమనేసి, చాలా తక్కువ. ఇది మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా ఉంటాయి మా ఇంట్లో మిరగాయలు. చాలా తక్కువ తినరు మా పిల్లలు. కారం పట్టించుకుని వచ్చారు. మిర్చి ఖాళీ దిఖావు మిర్చి మాసి నన్న కవర్ ఇస్తా ఆయన. ఒక కవరేమో నాకు, ఇదేమో మాకు కారం ఇది పట్టించుకొచ్చారు. ఒకటేమో మా ఆడబిడ్డ వాళ్ళకి చిన్నది, వాళ్ళు కొంచెం తక్కువ తింటారు. అయిపోతే మళ్ళీ తెస్తా ఉంటారు. మొన్న ఒకసారి తీసుకొచ్చారు, అయిపోయింది. ఇప్పుడు ఇంకా కొంచెం ఉంటే తీసుకొచ్చారు. ఇదేమో మా ఆడబిడ్డ కంట, ఇదేమో మాకు. మేము కొంచెం కారం ఎక్కువ తింటాం అందుకని. మినపగుళ్ళు కూడా ఆడే తెచ్చారు, ఆడ ఇల్లు అమ్మట అమ్ముతుంటే తీసుకున్నారంట. మినపగుళ్ళు కూడా తీసుకొచ్చారు. ఇంకా నేను మా అత్త అయితే కాఫీ తాగుతున్నామండి. కాఫీ అయితే కలుపుతున్నా ఇద్దరికి. సాయంత్రం అయితే 6 అవుతుందండి టైం అయితే 6 అవుతుంది. ఇంకా మా అత్తయ్య అయితే అడుగుతున్నారు మళ్ళీ వీడియోస్ తీస్తున్నావా అనేసి. మా అత్తయ్యకి తెలియదు. అవును అత్తయ్య మళ్ళీ వీడియోస్ తీస్తున్నా, వీడియోస్ పెట్టుకోమని చెప్పారు అని చెప్పాను. నువ్వు ఇప్పటికి ఆపుకొని ఉంటే చాలా అయ్యాయి అనేసి అంటున్నారు మా అత్తయ్య అయితే. అవును అత్తయ్య ఏం చేద్దాం, మళ్ళీ ఇంకా ఇష్టం లేకపోతే చేసేది ఏం లేదు కదా అనేసి అంటున్నాను. అవును అప్పుడు ఆపుకొని ఉంటే ఇప్పుడు నీకు చాలా అయ్యాయి అనేసి అంటున్నారు మా అత్తయ్య అయితే. మా అత్తయ్య అయితే బాగా సపోర్ట్ చేస్తారండి నాకు. మీకు చెప్తున్నారు లైక్ చేయండి మా కోడలికి అనేసి, అంటే అంబాష్లో సబ్స్క్రైబ్ చేసుకోండి అనేసి. ఇంకా అలాగా అయితే మా అత్తయ్య అయితే ఇంకా అవును ఇప్పుడు యూట్యూబ్ అంటే ఎవరైనా ఎందుకు తీస్తామండి, టైంపాస్కి అయితే ఎవరు ఏం చేయము. అది కూడా ఒక పని లాంటిదే. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళని వాళ్ళకి ఇది కూడా ఎంతో కొంత యూజ్ అయిద్ది, మనకి ఏదో పావలా సంపాదించుకుంటాం అనేసి యూట్యూబ్ అయితే వీడియో అయితే తీసుకొచ్చండి. మనకు ఉంది కాబట్టి చేసుకోవచ్చు, ఏది అవకాశం లేకపోతే అనుకోవచ్చు, చేతిలో అవకాశం ఉంది కాబట్టి చేసుకోవచ్చండి. కొంతమంది అయితే ఏదో టైంపాస్కి సరదాగా తీసుకుంటున్నారు అని అనుకుంటారు, అలా కాదండి. యూట్యూబ్ కూడా ఒక పని లాంటిదే. అలా అనుకున్న వాళ్ళు అయితే ఏమీ అలా ఆలోచనలు అయితే ఉండవు. నాకైతే ఎప్పటి నుంచో ఇలా యూట్యూబ్లో వీడియోస్ తీయాలనేసి చాలా వరకు ఉందండి. నేను చాలా ఇదైతే ఎప్పుడో తీసాను. నేను ఒక 8 నెలలు అయితే వీడియోస్ ఆపేసాను. ఇక్కడ నేను బంగాళదుంప ఫ్రై, మిరియాల చారు అయితే చేస్తున్నానండి. అయితే మళ్ళీ కొత్తగా అయితే పెడుతున్నాను. కొత్తగా పెడితే ఎలా ఉండిద్ది, ఇలాగే ఉండిద్ది కదండి. చాలా తక్కువ మందికి అయితే రీచ్ వెళ్ళిద్ది, చాలా తక్కువ మంది అయితే చూస్తారు మన వీడియోస్. ఇంకా టైం పట్టిద్ది ఈ వీడియోస్ ఇది కావాలంటే. ఏం చేద్దాము, ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేకపోతే చేసేది ఏం లేదు కాబట్టి మళ్ళీ అడిగి ఒప్పించి మళ్ళీ అయితే వీడియోస్ అయితే పెడుతున్నానండి. నా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, ఏమన్నా చెప్పాలన్నా చెప్పండి కామెంట్లో. ఇదేనండి నేను చెప్పాలనుకుంటున్నా. నాలాగా చాలామంది వీడియోస్ తీయాలని అనుకుంటూ ఉంటారు. ఇంట్లో వాళ్ళని అడిగి ఇంట్లో వాళ్ళని ఒప్పించి వీడియోస్ అయితే తీయండి మీరు కూడా. ఇది కూడా మనకేంటంటే ఇంట్లో ఖాళీగానే ఉంటాం కాబట్టి ఏమి తోచదు. ఇలా చేసుకుంటాం వల్ల మనకు ఒక పావలా అనేది యూట్యూబ్లోంచి వస్తాయండి. కాకపోతే దానికి ఓపిక ఉండాలి, టైం పట్టిద్ది రావాలన్నా కూడా. ఇలా పెట్టంగానే అలా వీడియోస్ ఏమీ ఫేమస్ అవ్వండి. మనం ఏమన్నా అదే టీవీలో యాక్టింగ్ చేసే వాళ్ళకైతే సీరియల్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే తొందరగా వచ్చిద్ది. మళ్ళాంటి వాళ్ళకైతే టైం పట్టిద్ది. మళ్ళాంటి వాళ్ళకి కూడా కొంతమంది తొందరగానే సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. ఇది నాకు ఇది ఒక ఇది అనుకోండి, నాకు ఎప్పటి నుంచో ఇది అందరూ సంపాదించినప్పుడు మనం ఎందుకు సంపాదించుకోలేము యూట్యూబ్లో అని అదొక చిన్న ఇది నాకైతే. ఏమో నన్ను చూసి మా ఇంకా కొంతమంది రావచ్చు మా ఇంట్లో నుంచి అని నాకు నా ఉద్దేశము. అందుకోసము నాకు నేను ఎందుకో యూట్యూబ్ అంటే ఇంట్లో ఉండి చేసుకునేదే, మనల్ని బయటికి పంపించరు కాబట్టి చేసుకోవచ్చు, ఒక పావలా మనం కూడా సంపాదించుకోవచ్చు ఇందులోంచి. కాకపోతే టైం పట్టిద్ది. ఇప్పుడు మనం సంవత్సరాల నుంచి ఇన్ని సంవత్సరాల నుంచి ఏం చేసాం, ఖాళీగానే ఉన్నాం కాబట్టి ఆ ఖాళీగా ఉండటం బదులు ఇలా వీడియోస్ పెట్టుకుంటా ఉంటే ఇప్పుడు కాకపోతే రేపైనా ఇది వచ్చిద్ది.
Bahasa apa? Bola.
బాగుందంటే వచ్చి చెప్తుంది.
బోలు అచ్చ బాసాయా. మా అమ్మాయి చూసారా బొచ్చలు అలా పట్టుకుందో చదువుతుంది. అమ్మ ఉటమ్మా తూ పక్కలే. నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. నా వాయిస్లో తెలుస్తుంది మీకు నేను ఇలా మాట్లాడటం వల్ల. ఏమైనా కొంచెం అలాంటి విషయాలు మాట్లాడుతుంటే కొంచెం తడబడుతున్నాను కదా, అలాగే ఉండిద్ది మనకి ఏదైనా ఫస్ట్ టైము, తర్వాతగా అలవాటు అయిపోతూ ఉండిద్దండి. ఇక్కడ మిరియాల చారు అయితే నేను పిల్లలు తొక్కులు వస్తున్నాయి అంటారు కాబట్టి ఇలా జల్లెడైతే పట్టాను. మా అబ్బాయి అసలు తొక్కులన్నీ ఏరి పక్కన పెడతా ఉంటాడు. బంగాళదుంప ఫ్రై కూడా అయిపోయిందండి. ఇదేనండి, ఇంకా చూద్దాము ఎప్పటికైనా వచ్చింది అన్నట్టుగానే వీడియోస్ అయితే పెట్టుకుంటూ వస్తాను నేనైతే. ఇప్పుడు దాకా ఆపుకొని ఉంటే నాకైతే ఇదే అయిపోయేది, ఎప్పుడో 1000 సబ్స్క్రైబర్స్ అయ్యేవాళ్ళేమో. అప్పుడప్పుడే జనాలకి నేను వెళ్తున్నా అలవాటు అవుతున్నా అనేసరికి ఇలా అయితే అయిపోయిందండి. ఇంకా ఒకళ్ళైతే కామెంట్ చేశారు, అప్పుడు కూడా నేను పెట్టాలని ఏమీ కమ్యూనిటీ పోస్ట్లో ఫోటోలు అయితే పెట్టలేదు. నేను పండగ రోజు అయితే పెట్టాను. అవి పండగైనా తెల్లారే ఎందుకు పెట్టబుద్ధి అయి పెట్టాను. దానికి ఒకళ్ళైతే కామెంట్ చేశారు, మీరు వీడియోస్ ఎందుకు పెట్టట్లేదు, వీడియోస్ పెట్టండి మేము చూస్తామనేసి. ఇంకా మనల్ని ఇలా అడిగే వాళ్ళు ఒక్కళ్ళు ఉన్నా కూడా అలాగే వీడియోస్ చేయాలనిపిస్తూ ఉండిద్దండి. దాని తర్వాత ఇంకా నేను మళ్ళీ చెప్పి ఒప్పించి మళ్ళీ వీడియోస్ అయితే పెడుతున్నాను. మీలాంటి వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తారనేసి నేను మీలో ఒక మనిషి అనుకొని నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దామండి.